అధిగమించాలి అని చెప్పారు. అందులో భాగంగానే సాయుధ పోరాటం విరమించాలని చెప్పారు అనేది వీళ్ళు చేస్తున్న కొన్ని ప్రచారం.
అలా అలా చాలా స్పష్టంగా వాళ్ళు ఏమీ చెప్పలేదు. స్పష్టంగా అని నేను ఎందుకు అంటున్నానంటే ఆ వాక్యం ఎక్కడా లేదు దానిలో. సాయుధ పోరాటాన్ని విరమించాలి, లేకపోతే తాత్కాలికంగా విరమించాలి, రేపు పొద్దున మనం బలగాలు కూడదీసుకున్న తర్వాత యుద్ధానికి రావాలి, ప్రస్తుతానికి ఇంకెక్కడికో వెళ్ళిపోవాలి అనే మాట అయితే ఎక్కడా లేదు.
అంటే చేస్తున్న పోరాటం కొనసాగించాలని ఉందా?
కొనసాగించాలని స్పష్టంగా ఉంది.
అదే మీరు ఇందాక అంటున్నారు డాక్యుమెంట్లో, డాక్యుమెంట్ చివరిలో ఉన్నది.
చివరి చివరి పేరా చదివితే స్పిరిట్ అర్థమవుతుందండి.
ఓకే,
వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే సైనిక పరంగా వాళ్ళ నిర్మాణంలో, అంటే పీపుల్స్ గెరిల్లా ఆర్మీకి సంబంధించి నిర్మాణపరమైనటువంటి కొన్ని అంశాల్లో ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ఈ యుద్ధ వాతావరణాన్ని సీరియస్గా పర్సూ చేయాలంటే మనం మరింతగా మరింత శక్తివంతంగా తయారవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నీడ్ ఫుల్ఫిల్ చేయటాని కోసం మనం ఏం చేయాలో అది ఆలోచించుకుందాం అనేది ఉన్న పరిస్థితిని ఒక్కసారి పర్యవేక్షించుకుని వాళ్ళు సమీక్షించుకుని ఈ వచ్చినటువంటి కొత్త ప్రమాదం నుంచి పార్టీని, ప్రజల్ని ఎలా కాపాడాలి అనేది వాళ్ళు రాసుకున్నటువంటి ఒక డాక్యుమెంట్, దానికి సంబంధించిన అవగాహన. దాన్ని పోరాట విరమణ డాక్యుమెంట్గా ఎలా మాట్లాడతారు అసలు? ఆ స్వీయ లోపములు తెలుసుకోవడం కోసం జరిపేటువంటి కార్యక్రమంలో, అంతఃసమీక్ష కార్యక్రమంలో
అంటే చాలా నష్టాలు జరిగాయి అవి మాట్లాడారు డాక్యుమెంట్.
అవును నష్టాలు జరుగుతున్నాయి కదా, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఎవరు ఎవరు కాదన్నారు? చాలా స్పష్టంగా వాళ్ళు డ్రోన్లు వాడుతున్నారు, టెక్నాలజీ వాడుతున్నారు, ఎవరు ఎక్కడున్నారో కనిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇంత టెక్నాలజీలో సాయుధ పోరాటం చేయటం సాధ్యం కాదు అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. అది వాళ్ళు కూడా వాళ్ళకు కూడా తెలుసు స్పష్టంగా. ఇక్కడ స్పిరిట్ని చంపేసేటువంటి ప్రోగ్రాం ఒకటి జరుగుతుంది. ఆ స్పిరిట్ని చంపేయటం కోసమే ఈ సాయుధ పోరాట తాత్కాలిక విరమణ అనే పదాన్ని విపరీతంగా వాడుతున్నారు, సర్క్యులేట్ చేస్తున్నారు. ఇది వీళ్ళేదో వ్యూహంగా మాట్లాడుతున్నామని అనుకుంటున్నారు, కానీ కొంతమంది వ్యూహం కాదు, అది వ్యూహం కాదు. చాలా స్పష్టంగానే పార్టీ మీద జరుగుతున్నటువంటి దాడి అలాగే చూడవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రచారాలు ఆ డాక్యుమెంట్లో ఎక్కడా కూడా వాళ్ళు ఏ పద్ధతిలోనూ సాయుధ పోరాట విరమణ అనేది సూచనప్రాయంగా కూడా చెప్పలేదు.